అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు నేను హషర్ మైదానం యొక్క తీవ్రతను గురించి, అక్కడ పరిస్థితుల గురించి, ఏదైతే జరుగుతుందో దాని వివరాలు హదీస్ ద్వారా మీకు ఇన్షాల్లా చెప్పబోతున్నాను. అయితే ఈ హదీస్ వచ్చేసి హజరత్ అనస్ రజనా గారి ఉల్లేఖనం, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రవచనం అన్నమాట. అయితే ఇంతకుముందు మనం కౌసర్ నది గురించి కూడా చెప్పుకోవడం జరిగింది. కౌసర్ నది ఏ విధంగా ఉంటుంది, అక్కడ నీళ్లు తాగడానికి ఎవరెవరు వెళ్తారు, అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఇది హషర్ మైదానంలో సిఫారసు గురించి అన్నమాట. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ విధంగా సిఫారసు చేస్తారు అనే వివరాల గురించి ఇన్షాల్లా ఈ హదీస్ ద్వారా మనం తెలుసుకుందాం. అయితే ఈ హదీస్ని నేను మీకు చదివి వినిపించకుండా దానిలో ఉన్న సారాంశాన్ని ఇన్షాల్లా మాటల ద్వారా చెప్పడానికి నేను ప్రయత్నం అనేది చేస్తున్నాను. అయితే మొదటిగా వచ్చేసి హషర్ మైదానంలో చాలామంది గుంపులు గుంపులుగా అక్కడ ఎదురు చూడడం అనేది జరుగుతుంది. అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని తీసుకువెళ్ళి హ హషర్ మైదానంలో వదిలినప్పుడు అక్కడ అల్లాహ్ తాలా కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం అన్నమాట. అల్లాహ్ తాలా మన కోసం ఎదురు చూడరు, మనమే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అల్లాహ్ తాలా ఎప్పుడు వచ్చి మన లెక్క పత్రాలు తీసుకుంటారు అన్నట్టు ఎవరి ఆందోళనలో వాళ్ళు మునిగిపోయి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారనమాట. అలాంటి సందర్భంలో కొంతకాలం గడిచిన తర్వాత, అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక్కరోజు అక్కడ హషర్ మైదానంలో యాభై వేల సంవత్సరాలతో సమానం. అంటే ఎన్ని సంవత్సరాలు మనం ఎదురు చూస్తామనేది ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకే తెలుసు. ఆయనకి అంటే అల్లాహ్ తాలా అక్కడికి రావడం అనేది జరగదు. మనం ఎదురు చూస్తూ ఉన్న సందర్భంలో కొందరు పెద్దవాళ్ళు, అంటే పుణ్యాత్ములు కానివ్వండి, లేదా ఎవరైనా అయితే అక్కడ కొందరు పెద్దవాళ్ళు అని చెప్పి ప్రస్తావన అయితే వచ్చింది. అయితే అలాంటి వాళ్ళు వెళ్ళి కొన్ని కొందరు పుణ్యాత్ములు వెళ్ళి హజరత్ ఆదం అలైహిస్సలాం గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెబుతారనమాట, ఓ ప్రవక్త, మిమ్మల్ని అల్లాహ్ తాలా మొదటిగా పుట్టించారు కదా, మరి మీరు మీరంటే అల్లాహ్ తాలా చాలా ఇష్టం ఉంటుంది కదా, మీరు వెళ్ళి సిఫారసు చేయండి, అల్లాహ్ తాలా దగ్గరికి వెళ్ళి సిఫారసు చేయండి, మనం ఈ పరిస్థితుల్లో ఉన్నాం కదా, అల్లాహ్ తాలా మన లెక్క పత్రాలను తొందరగా చూడమని సిఫారసు చేయండి అని చెప్పినప్పుడు ఆదం అలైహిస్సలాం వారు చేతులు అంటే చేతులు ఇది చేసుకుంటూ నొక్కుకుంటూ అనమాట, ఆయన కంగారులో భయంతో అంటారు, అమ్మో నా వల్ల కాదు, ఈ పని నేను చెయ్యలేను, ఈ సాహసం నేను చెయ్యలేను, దీనికి నేను తగిన వాడిని కాను, నా ద్వారా ఎన్నో తప్పులు కూడా దొర్లాయి, నేను అల్లా తాలా ముందు నేను నిలబడి మాట్లాడే సత్తా నాలో లేదు అన్నట్టు ఆదం అలైహిస్సలాం వారు చెప్పి ఆయన ఏమంటారంటే, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారి దగ్గరికి వెళ్ళండి, ఆయన్ని అల్లా తాలా ఒకటి రెండు ప్రస్తావనలో అల్లా తాలా చెప్తారు కదా, ఆయన అత్యంత ప్రీతికరమైన వారు. అంటే ఏదైనా స్నేహం చెయ్యాలి అనుకుంటే అల్లా తాలా ఒక స్నేహితునిగా చూస్తే అల్లా తాలా ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని చేస్తారు, అంటే చూస్తారనమాట ఆ విధంగా. మరి ఇబ్రాహీం అలైహిస్సలాం వారు అల్లా తాలాకి చాలా ప్రీతికరమైన వారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి మీరు సిఫారసు కోసం చెప్పండి అని అన్నప్పుడు వాళ్ళందరూ ఆ గుంపు మొత్తం వెళ్ళి మళ్ళీ హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారి దగ్గరికి చెప్తారనమాట వెళ్ళి. అంటే మీరు సిఫారసు చేయండి, అల్లా తాలా దగ్గరికి వెళ్ళి మీరు సిఫారసు చేయండి అని చెప్పినప్పుడు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఏమంటారంటే, నా వల్ల కాదు, నేను ఈ పని చెయ్యలేను, నాకు అంత సత్తా లేదు నాలో అని చెప్పేసి ఆయన ఏమంటారంటే, హజరత్ మూసా అలైహిస్సలాం గారి దగ్గరికి వెళ్ళండి, ఆయన డైరెక్ట్గా అల్లా తాలాతో మాట్లాడి ఉన్నారు కదా, కాబట్టి ఆ సాహసం ఆయన చేయగలుగుతారు, ఆయన దగ్గరికి వెళ్ళి సిఫారసు అనేది చెప్పండి అని చెప్తే మళ్ళీ కొందరు వెళ్ళి హజరత్ మూసా అలైహిస్సలాం గారి దగ్గరికి వెళ్ళి చెప్తారనమాట. ఆయన కూడా అదేవిధంగా, అమ్మో నా వల్ల కాదు, నేను సిఫారసు చెయ్యలేను, నా వల్ల అయితే కాదు, అంటే నేను ఇలా అల్లా తాలా దగ్గర నేను సిఫారసు చేయలేను అని ఆయన కూడా చెప్తారు. ఆయన ఏమంటారంటే, హజరత్ esa అలైహిస్సలాం వారి దగ్గరికి వెళ్ళండి, ఆయన రూహుల్లా కదా, అంటే అల్లాహ్ తాలా ఆత్మ ఊదారు కదా, కాబట్టి esa అలైహిస్సలాం వారి సిఫారసు అనేది అల్లాహ్ తాలాకు నచ్చుతుంది, మీరు esa అలైహిస్సలాం వారి దగ్గరికి వెళ్ళండి అని చెప్పినప్పుడు హజరత్ esa అలైహిస్సలాం వారి దగ్గరికి అందరూ కలిసి వెళ్తారు. వెళ్ళినప్పుడు హజరత్ esa అలైహిస్సలాం వారికి ఇదే మాట చెప్పినప్పుడు హజరత్ esa అలైహిస్సలాం వారు అంటారు, బాబోయ్ నా వల్ల కాదు, నేను ఈ సిఫారసు చేయలేను, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వెళ్ళండి అని చెప్పినప్పుడు మళ్ళీ వెళ్ళి వాళ్ళు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి ఈ సిఫారసు అనేది తీసుకువెళ్తారు. మీరు వెళ్ళి అల్లా తాలాతో చెప్పండి, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మీరు వెళ్ళి సిఫారసు చెయ్యండి అని చెప్పినప్పుడు ఆ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు, సరే నేను చేస్తాను, నా వల్ల అయితే అవుతుంది ఈ పని అని చెప్పి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లా తాలా ఆయనకి ఈ లోకంలో ఇవ్వలేని కొన్ని వచనాలు, అంటే అల్లా తాలా యొక్క స్తోత్రాలు అనమాట, ఆయన కొత్త గొప్ప వచనాలు తీసుకువెళ్ళి ఇలాంటి వచనాలు అల్లా తాలా నేర్పిస్తారు. అయితే ఆ వచనాలతో ఆయన వెళ్ళి సజ్దాలో పడిపోతారనమాట. సాష్టాంగంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారం రోజులు గడుస్తుంది. అంటే అలా సాష్టాంగ పడి ఆయన వారం రోజుల దాకా అల్లా తాలా దగ్గర మొరపెట్టుకుంటూనే ఉంటారు. అప్పుడు అల్లాహ్ తాలాకి కనికరం కలిగి ఆయన వచ్చి అల్లాహ్ తాలా అడుగుతారనమాట, ఓ ప్రవక్త మీకు ఏం కావాలి, ఎందుకు మీరు సజ్దా చేస్తున్నారు అంటే, ఇక్కడ ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి, అల్లాహ్ తాలాకు ఈ విషయం తెలియక కాదు, ఆయన ఏదైతే దాసుడు ఉన్నారో ఆ దాసుడి చేత ఆయన నోటి ద్వారా ఆయన వచ్చిన పని ఏంటో తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అని అల్లా తాలా అడగడం జరుగుతుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అప్పుడు చెప్తారు, అల్లా తాలా నేను సిఫారసు కోసం వచ్చాను, ఇక్కడ ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళ గురించి మీరు లెక్కపత్రాలు చూడాలి అని చెప్పేసి చెప్పినప్పుడు అల్లా తాలా లెక్కపత్రాలు చూడడం అని జరుగుతుంది. స్వర్గ నరకాలను డివైడ్ చేసేసి స్వర్గంలో వెళ్ళే వాళ్ళని స్వర్గంలో, నరకంలో వెళ్ళే వాళ్ళని నరకంలో వేస్తారనమాట. అయితే మళ్ళీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మళ్ళీ సజ్దాలో పడిపోతారు. సజ్దాలో పడిపోయి మళ్ళీ లెగరు. అప్పుడు మళ్ళీ అల్లా తాలా కొంతకాలానికి మళ్ళీ అల్లా తాలా అడుగుతారు, ఏమైంది, ఎందుకు మీరు సజ్దాలో పడ్డారు అంటే, నా ఉమ్మత్ నా ఉమ్మత్ నా ఉమ్మత్ అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెబుతూ ఉంటారు. అయితే అల్లా తాలా అంటారు, సరే నేను నీ యొక్క సిఫారసును నేను స్వీకరించాను, కాబట్టి నీ ఉమ్మత్లో కానీ లేదా అనుచర సమాజంలో కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో అవు అంటే ఓటు గింజంత, ఒక చిన్న గింజంతా విశ్వాసం ఉన్న వాళ్ళ మనసులో వాళ్ళని తీసుకువెళ్ళి జన్నత్లో వేసేయండి, అంటే స్వర్గంలో వేసేయండి, నరకం నుండి తీసేయండి అన్నట్టు చెప్పడం జరుగుతుంది. అయితే అది జరిగిన తర్వాత మళ్ళీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మళ్ళీ సజ్దాలో పడిపోతారు. మళ్ళీ సజ్దాలో పడి ఎంతగానో రోదిస్తూ ఉంటారు. అయితే కొంతకాలానికి మళ్ళీ అల్లా తాలాకి కనికరం కలిగి, ఈ కాల సమయం అనేది మనం చెప్పలేము, అది ఒకరోజు జ జరుగుతుందా, వంద రోజుల్లో జరుగుతుందా, కొన్ని సంవత్సరాల జరుగుతుందా అనేది అల్లా తాలాకి తెలుసు. అయితే ఇలా కొంతకాలానికి మళ్ళీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చూసి అల్లా తాలా అడుగుతారు, ఏమైంది మళ్ళీ ఎందుకు మీరు సజ్దా చేస్తున్నారు, ఏమైంది మీకు అంటేను నా ఉమ్మత్ నా ఉమ్మత్ అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తూ ఉంటారు. అయితే మళ్ళీ అల్లా తాలా చెప్తారు, ఎవరి మనసులో అయితే ఆవగింజంతైనా విశ్వాసం అనేది ఉందో వాళ్ళని తీసి ఈ నరకం నుండి తీసి స్వర్గానికి పంపించండి అని చెప్పడం జరుగుతుంది. ఇక సరే, ఇక అక్కడికి అయిపోయిన ద్వారా మళ్ళీ మూడోసారి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అలానే వెళ్ళి మళ్ళీ సజ్దాలో పడతారు. ఇక అల్లా తాలా మూడోసారి అడుగుతారు, ఏమైంది మీకు, ఏం కావాలి మీకు, మీ సిఫారసు స్వీకరించబడుతుంది చెప్పండి అంటే, అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమంటారు, నా ఉమ్మత్ నా ఉమ్మత్, నా అనుచర సమాజాన్ని మీరు రక్షించండి అల్లా అని ఏడుస్తూ ఉంటారు. అయితే అల్లా తాలా అంటారు, ఎవరి మనసులో అయితే ఒక ఆవగింజలో సగమంత అయినా, అంటే ఒక ఆవగింజలో సగం ఉన్న వాళ్ళలో విశ్వాసాన్ని వాళ్ళని తీసి నరకం నుండి తీసి స్వర్గంలోకి పంపించండి అని చెప్పడం జరుగుతుంది. అయితే సరే, వాళ్ళని కూడా తీసేసిన తర్వాత మళ్ళీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నాలుగోసారి మళ్ళీ సజ్దాలోనికి పడిపోతారు. అప్పుడు అల్లా అల్లా తాలా మళ్ళీ అడుగుతారు, ఏం కావాలి మీకు, మీ సిఫారసు స్వీకరించబడుతుంది చెప్పండి అంటే, అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, ఎవరైతే లా ఇలాహా ఇల్లల్లాహ్ చదివారో వాళ్ళను మీరు కనికరించండి అని చెప్పినప్పుడు అల్లా తాలా అంటారు, ఈ విషయంలో నేను నీ సిఫారసు తీసుకోను, ఇది నా గౌరవానికి, నా అర్హతకి, నా ఆజ్ఞ, నా ఏమంటారు, నా అహంకారానికి, నా ఏదైతే సింహాసనం ఉందో దానికి, ఈ సృష్టి మొత్తం సృష్టించిన సృష్టికర్త యొక్క గొప్పతనానికి సంబంధించిన విషయం, దీనికి మీ యొక్క సిఫారసు నేను తీసుకోను. ఇప్పుడు నేను చెబుతున్నాను, ఎవరైతే ఒక్కసారైనా తన నోటితో లా ఇలాహా ఇల్లల్లాహ్ అని చదువుతాడో అతనిని తీసేసి నరకం నుండి తీసేసి స్వర్గంలోనికి వెయ్యండి అని అల్లాహ్ సుబ్హానాహు తఆలా ఆజ్ఞ వేస్తారు. అయితే ఇప్పుడు చిట్ట చివరిగా ఎవరైతే లా ఇలాహా చదివి ఎవరైతే లాస్ట్లో స్వర్గంలోనికి వచ్చారో వాళ్ళ నుదుటి పైన మాత్రం వాళ్ళకి కా నరకవాసి అని ఒక విషయం అనేది రాసి ఉంటుంది. అంటే వీళ్ళు గుర్తుపట్టడానికి అనమాట, వీళ్ళు లాస్ట్లో వచ్చారు, నరకం నుండి వచ్చారు అని. కాకపోతే వాళ్ళని అవమానపరచడానికి కాదు, అలా అని అక్కడ ఉన్న స్వర్గవాసులు వీళ్ళని వెక్కిరించడం కోసం కూడా కాదు. అల్లాహ్ తాలా యొక్క కరుణ ఏ విధంగా ఉందంటే చిట్ట చివరిగా వెళ్ళి నరకంలో పడిన వాళ్ళని కూడా తీసేసి వాళ్ళలో కలపడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు చూడండి, మనం ఒక మంచి పని చేశాము అంటే దానికి తగ్గట్టు మనకు ప్రతిఫలం కావాలి అనే మనం కోరుకుంటాం. మనతో పాటు ఏ పని చేయని వాళ్ళు వచ్చి మన పక్కన కూర్చుంటే మనకి ఏ విధంగా అనిపిస్తుంది? అరే వాడు నేను సమానమా, మరి ఇంత కష్టపడింది నేను ఎందుకు అనే ఒక ఆలోచన అయితే ఉంటుంది కదా. అదేవిధంగా అతనికి ఏమనిపిస్తుంది అంటే, అరే నే నేను ఏ పని చెయ్యకపోయినా అల్లాహ్ తాలా నన్ను తీసుకువెళ్ళి ఒక ఉన్నత స్థానంలో ఒక మంచి గొప్ప వ్యక్తితో పాటు నన్ను కలిపాడు అనే ఒక అభిప్రాయం అయితే అతనికి కూడా ఉంటుంది. అంటే చూడండి, ఇప్పుడు అల్లాహ్ సుబ్హానహు తాలా మంచి పని చేసిన వాళ్ళకి స్వర్గంలో ఉన్నత స్థానాలు ప్రసాదిస్తాడు. అలాగే ప్రవక్తలతో, సహాబాలతో, గొప్ప గొప్ప వాళ్ళతో కలిసి భోంచేసే, మాట్లాడే, ఇంకా వాళ్ళతో కలిసి సమయాన్ని గడిపే అదృష్టాన్ని కల్పిస్తాడు. అదేవిధంగా ఎవరైతే చిట్ట చివరిగా వచ్చారో వాళ్ళని గుర్తుపట్టే అవకాశం కూడా అల్లాహ్ తాలా స్వర్గంలో ఇస్తాడు. అలా అని చెప్పేసి ఇక్కడ ముఖ్యంగా మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి ఏంటంటే, ఎప్పటికైనా మనం స్వర్గానికి వెళ్తాం కదా, మంచి పని చేసినా చెడ్డ పని చేసినా మనం స్వర్గానికి వెళ్తాం కదా అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే నేను ముందు నుంచే చెప్తున్నాను, ఈ కాల పరిమితి అనేది ఎంత ఉంటుందో మనకి తెలియదు. ఒక్క ఉదాహరణ ఏంటంటే, మనం ఇప్పుడు ఒకసారి వంట చేస్తూ ఉన్నప్పుడు మన చేతి మీద ఒక నూనె ఒక్క డ్రాపు, వేడివేడిగా ఉన్న ఒక్క డ్రాపు మన చేతి మీద పడితే దాని యొక్క ఎఫెక్ట్ అనేది మనకి పది లేదా వారం రోజులు ఖచ్చితంగా ఉంటుంది. అది ఒకవేళ మనకి ఉబ్బినట్టు అనిపించినా, లేదా దాని మీద పొర ఊడిపోయినా, లేదా దాని మీద ఏదైనా తగిలినా వెంటనే చురుక్కుమనిపిస్తూ ఉంటుంది. అంటే చూడండి, ఇహలోకంలో అయితే చాలా చిన్నది అది. ఇహలోకంతో అంటే పరలోకంతో పోల్చుకుంటే ఇహలోకంలో జరిగింది చాలా చిన్న విషయం. దానికే మనం ఒక వారం పది రోజులు కష్టపడిపోతూ ఉంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనం చేసిన తప్పులకు గాను మన శరీర చర్మాన్ని పూర్తిగా తీసేసి ఆ చర్మం మీద మళ్ళీ, అంటే తీసేసి అంటే అక్కడ కాలిపోతుంది ఆ చర్మం, అగ్నిలో పడగానే ఆ కర్ చర్మం అనేది కాలిపోతూ ఉంటుంది. మళ్ళీ కొత్త చర్మాన్ని అల్లాహ్ తాలా వేస్తారు అక్కడ వేసి మళ్ళీ ఆ చర్మాన్ని కాల్చడం అనేది జరుగుతుంది. అంటే బాధపై బాధ, నొప్పిపై నొప్పి మనం భరుస్తూ ఉండాలి. అలా కాల పరిమితి అనేది మనకి తెలియదు. ఇక్కడ ఒక్కరోజు అక్కడ యాభై వేల సంవత్సరాలతో సమానం. అయితే ఇప్పుడు చూడండి, మనం ఎప్పటికైనా మనం నరకం నరకం నుండి తీసి స్వర్గంలో వేస్తాం కదా అని ఇక్కడ పాపాలు చేసుకుంటూ పోతే అక్కడ ఎన్ని సంవత్సరాలు ఆ నరక బాధని అనుభవించాలో తెలియదు. కాబట్టి ఈ ఆలోచన అనేది పక్కన పెట్టేసి మనం ఏం చేయాలంటే పుణ్యకార్యాల కోసం ముందుండాలి. మనం గొప్ప గొప్ప వారితో కలిసే సద్భాగ్యాన్ని, గొప్ప గొప్ప పుణ్యాత్ములతో కలిసి సమయాన్ని గడిపే అవకాశాన్ని, అలాగే వారితో మాట్లాడే అవకాశాన్ని కల్పించాలి అని దువా చేసుకుంటూనే మన ఆచరణ కూడా దానికి తగ్గట్టుగా ఉండాలి. అయితే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మీకు నాకు చెబుతూ వింటూ దానిపై ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.